yedapally మండల ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా కదం ప్రకాష్ రావు కే సిక్స్, ఉపాధ్యక్షులుగా పోసెట్టి నవతెలంగాణ, ప్రధాన కార్యదర్శిగా జక్కం రాజ్ కుమార్ భారతి ఛానల్, కోశాధికారిగా జగన్మోహన్ లోకల్ ఛానల్, సలహాదారులుగా భుజంగం లింగం, ఆర్టీఐ అప్నా ఛానల్, శేఖర్ గౌడ్ నమస్తే తెలంగాణ, సునీల్ సాక్షి, రవికుమార్ ఈనాడు, విజయ్ గౌడ్ ఆంధ్రప్రభ, రవి నాయక్ మెట్రో ఈవినింగ్, గంగాశంకర్ లోకం తీరు, సతీష్ దృశ్యం, గంగాధర్ స్నేహిత ఎక్స్ప్రెస్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ప్రకాష్ రావు మాట్లాడారు.
ఈరోజు ఎడపల్లి ప్రెస్ క్లబ్లో నిర్వహించిన ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో భాగంగా నన్ను అధ్యక్షునిగా ఎన్నుకోవడం పట్ల నా తోటి సహచర మిత్రులు, సహోదరులు, జర్నలిస్టులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మండలంలోని ప్రధాన సమస్యల గురించి కానీ, గ్రామాల్లోని ప్రధాన సమస్యల గురించి కానీ మనందరం ఐకమత్యంగా కృషి చేసి సమస్యల సాధన కోసం కృషి చేద్దాము. విలువైన జర్నలిజాన్ని కాపాడుకొని మన విలువల్ని కాపాడుకుంటూ ముందుకు సాగుదామని చెప్పి నేను కృషి నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా మన తోటి సహచరులందరూ కూడా మన అంకితభావంతో పనిచేసి వృత్తికి, మన సంస్థకు పేరు తీసుకురావాలని చెప్పి నేను కోరుతున్నా ఉన్నాను.